అరే శారీ కట్టుకుంటున్నాను చెప్తున్నా కదా, అరే కాస్త ఆగు. నక్షత్ర, నువ్వు ఎంతసేపు టైం తీసుకుంటావో తీసుకో, కానీ మనం ఖచ్చితంగా హనీమూన్కి వెళ్ళాల్సిందే నక్షత్ర. నువ్వింకా ఎన్ని ప్లాన్లు వేసినా అవి ఏం సక్సెస్ కావు నక్షత్ర. అయ్యో మమ్మీ, మేమిద్దరం హనీమూన్కు వెళ్ళకుండా ఆపాలి అంటే అది నీ వల్లనే సాధ్యమవుతుంది మమ్మీ, త్వరగా రా మమ్మీ అని మనసులో అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే అపూర్వ కూడా ఇంటికి వస్తుంది. మమ్మీ మమ్మీ వచ్చినట్టుంది అని ఇక బయటికి రాగానే ఇక చెర్రి, నక్షత్ర ఇంతసేపు రెడీ అవుతున్నా అని అన్నావు కదా, అదే శారీ కట్టుకుంటా అని అన్నావు కదా, ఏంటి అదే శారీ మీద ఉన్నావేంటి? లేదు నువ్వు పక్కకు జరుగు, మమ్మీ వచ్చింది, నేను మమ్మీ దగ్గరికి వెళ్ళాలి. సరే కానీ తర్వాతకి చూస్తావు, కానీ ఫస్ట్ నువ్వు రెడీ కా నక్షత్ర అని చెప్పగానే ఇక నువ్విప్పుడు రెడీ కాలేదనుకో మీ ఇద్దరు కలిసి మీ మమ్మీని పడేశారని నేను చెప్పుతా అని చెప్పగానే ఇక వెంటనే నక్షత్ర, రే చెర్రి ఆడుకుంటున్నావు కదరా, సరే నేను వెళ్తాను రెడీ అవుతాను అని ఇక వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళి ఇక శారీ కట్టుకొని ఇక బయటికి వస్తుంది. వెంటనే నక్షత్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి, మమ్మీ ఏమైంది మమ్మీ, డాడీ మమ్మీకంతా ఓకేనా అని చెప్పగానే, అంటే అంతే ఓకే, కానీ కొన్ని రోజుల వరకు మీ మమ్మీకి మాట రాదమ్మా. ఏంటి మమ్మీకి మాట్లాడడం రాదా? అంటే ఇప్పుడు మమ్మీ మాట్లాడకుంటే ఇప్పుడు మేమిద్దరం హనీమూన్కి వెళ్ళాల్సిందేనా అని ఆలోచిస్తూ ఉండగా, అమ్మా ఏమైందమ్మా, మీ అమ్మకు ఏం కాదు కానీ త్వరలో మీ అమ్మ కోలుకుంటుందమ్మా, నువ్వంత ఏం టెన్షన్ పడకు అని ఇక శరత్చంద్ర చెప్పగానే, సరే డాడీ, మమ్మీ నువ్వు ముందు రెస్ట్ తీసుకుంటూ రా మమ్మీ అని ఇక వెంటనే నక్షత్ర బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి, మమ్మీ ఏంటి మమ్మీ ఇప్పుడు నీకు మాట రాదు, లేదంటే ఇప్పుడు చెరితో నేను హనీమూన్కి వెళ్ళాలి మమ్మీ, ఇప్పుడు నీకు మాట రాకుంటే ఎలా మమ్మీ అని చెప్తూ ఉండగా ఇక అపూర్వ మాత్రం ఏదో సైగ చేస్తూ ఉంటుంది. మమ్మీ నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం అవ్వట్లేదు, నువ్వు ఏం చెప్తున్నావో చెప్పు మమ్మీ అని చెప్పగానే ఇక అప్పుడే గోరింటాకు వచ్చి, అమ్మాయి డాక్టర్లేమో మాటలు రావని చెప్తుంటే మీ అమ్మ తీసుకొచ్చి మాట్లాడు మాట్లాడు అని చెప్తే అమ్మి ఎలా మాట్లాడుతుంది అమ్మాయి అని చెప్పగానే గోరింటాకు, ఇదంతా చేసింది నువ్వే కాబట్టి నువ్వే మా ఇద్దరిని హనీమూన్కి వెళ్ళకుండా ఆపాల్సింది కూడా నువ్వే, లేదంటే నువ్వే నాకు ప్లాన్ ఇచ్చావని నేను డాడీకి చెప్పేస్తా గోరింటాకు అని చెప్పగానే ఇవన్నీ అపూర్వ వింటుంది. అమ్మాయి మీ అమ్మాయి వింటుంది, వింటే వినని, ఎలాగో మా అమ్మకు మాటలు రావు కదా గోరింటాకు అని చెప్పగానే ఇక అపూర్వ మాత్రం ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తుంది.
గోరింటాకు ఇది ఇడిచిపెట్టి మేము హనీమూన్కి వెళ్ళకుండా ఏదో ఒకటి ప్లాన్ చేయి గోరింటాకు అని చెప్పగానే, ఒకవేళ మిమ్మల్ని ఆపనే అనుకో, ఆ అబ్బాయి వచ్చి మనిద్దరం చేసామని ఆ అబ్బాయి చెప్తాడు, లేదంటే నిన్ను పంపించావనుకో నువ్వు నా మీదికి నెట్టేస్తావు, ఎటు చూసినా గొంతే ఉందమ్మాయి అని చెప్పగానే గోరింటాకు ఇదంతా పక్కకు పెట్టి ఎలా ఆపాలో ప్లాన్ తెచ్చుకో గోరింటాకు అని చెప్పి ఇక నక్షత్ర బెడ్రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే చెర్రీ కూడా బెడ్రూమ్లోకి వచ్చి, నక్షత్ర నువ్వు ఏం చేసినా మనం హనీమూన్కి వెళ్ళాల్సిందే నక్షత్ర అని ఇక చెప్పి వెంటనే శరత్చంద్ర దగ్గరికి వెళ్తాడు. మరోవైపేమో, ఏంట్రా మీ బావేమో నిన్ను ఇంటికి తెచ్చి మంచి పని చేశాడని అంటుంటే నువ్వేంట్రా కొట్టాడని చెప్తున్నావేంటి? అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? సరే ఏం జరిగినా ఫస్ట్ నేను అత్తయ్యని అడగాలి, అత్తయ్య నాకు చెప్తుంది అని ఇక వెంటనే భూమి శారద దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య ఏంటమ్మా? ఏంటత్తయ్య శివనేమో గగన్ కొట్టాడని చెప్తున్నాడు, కానీ ఇప్పుడు గగన్ వచ్చి శివను తెచ్చి మంచి పని చేశావని అంటున్నాడేంటి? అసలు ఏం జరుగుతుంది అత్తయ్య, నాకు ఏం అర్థం అవ్వట్లేదు అని చెప్పగానే ఇక వెంటనే శారద నవ్వుకుంటూ వచ్చి, అంటే నేను గగన్కి చెప్పేశాను. ఏం చెప్పావత్తయ్య? అంటే పూరి శివను ప్రేమిస్తుంది కదా, ఆ విషయం చెప్పాను. ఏంటత్తయ్య శివ పూరిని ప్రేమిస్తుందా? అవునమ్మా. అంటే గగన్కి కూడా నచ్చిందా అని చెప్పగానే గగన్ కూడా నచ్చింది, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని కూడా గగన్ చెప్పాడు. ఏంటి పూరికి శివకు ఇద్దరికి పెళ్లి చేస్తా అని గగన్ అన్నాడా? అవునమ్మా అని చెప్పగానే ఇక వెంటనే సంతోషపడుతూ ఇక శివ దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక అప్పుడే గగన్ వస్తాడు. ఏంటి బావా ఏమన్నా చెప్పాలా అని అడగగానే ఏం లేదు. మరి ఏంటి బావా నా ఎంబడి తిరుగుతున్నావేంటి, ఏంటి చెప్పు అని చెప్పగానే ఏం లేదు అంటే భూమి, ఆ అత్తయ్య వస్తున్నా, చెప్పేది విను భూమి. ఏంటి బావా అంటే అత్తయ్య ఆగు అత్తయ్య నీకు కాఫీయా టీయా అనుకుంటూ ఇక గగన్ మాటలు వినపడనట్టు ఇక వెళ్తుంది. భూమి నేను చెప్పేది విను. ఏంటి అంటే పూరికి శివకు ఇద్దరు ప్రేమించుకుంటున్నారు కదా. అవునా, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా? అవును. అంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని అనుకుంటున్నా భూమి. నాకు ఈ సంబంధం అస్సలు నచ్చట్లేదు బావా. ఏ భూమి ఏం మాట్లాడుతున్నావు? అవును బావా, నువ్వు నన్ను డామినేట్ చేసినట్టు మీ చెల్లి మా తమ్ముడిని డామినేట్ చేస్తుంది, అదంతా నాకు నచ్చట్లేదు బావా. భూమి భూమి నువ్వు నా అట్లా కాదు నా చెల్లెలు, నా చెల్లెలు చాలా మంచిది. ఎవరికేం తెలుసు, నువ్వు కూడా చాలా మంచోడు వాడివి ఫస్ట్, ఇప్పుడు చూస్తే తెలవట్లేదా నీకోసం అని చెప్పగానే, భూమి నువ్వు ఏమన్నా అనుకో, శివకు పూరికి ఇద్దరికి కలిపి పెళ్లి చేస్తా నేను. ఏంటి నాకు నచ్చకుండా మా తమ్మునికి పెళ్లి చేస్తావా నువ్వు? నా తమ్ముడు నాకు నచ్చిన పనే చేస్తాడు అని చెప్పగానే, భూమి భూమి ప్లీజ్ భూమి, ఇది ఎలాగైనా ఒప్పుకో భూమి అని ఇక బ్రతిమిలాడుతూ ఉండగా ఇక వెంటనే అప్పుడే శారద కూడా వస్తుంది. మమ్మీ అని ఇక శారదకు చెప్తూ ఉండగా ఇక వెంటనే భూమి కూడా శివ దగ్గరికి వెళ్తుంది. శివ, నీకొక గుడ్ న్యూస్ చెప్పాలరా? ఏంటక్కా? అంటే నిన్ను ప్రేమిస్తుంది కదరా, అయినా పూరి నిన్ను ప్రేమిస్తుందని నాకు ఇంతవరకు చెప్పలేదేంట్రా? ఏంటక్కా నువ్వేం మాట్లాడుతున్నావు? పూరి నన్ను ప్రేమించడం ఏంటి? ఏంట్రా ఇంకా తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నావా? ఈ విషయం మీ బావకు తెలిసింది కానీ నాకు తెలిసిందారా? ఒక్కసారి కూడా చెప్పాలని అనిపించలేట్లా? అక్క నిజం చెప్తున్నా, నేను ఇంతవరకు పూరిని నేను ప్రేమించలేదక్క అని చెప్పగానే ఇక భూమి మాత్రం ఒకటేసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవునక్క, నేను ఇంతవరకు పూరిని ప్రేమించలేదు. మరి ఎవరిని ప్రేమించావురా? అంటే మా క్లాస్మేట్ బిందు అని ఒక అమ్మాయి ఉంటుంది. ఏంటి బిందును ప్రేమిస్తున్నావా నువ్వు? అవునక్క. మరి ఈ విషయం మీ బావకు తెలిస్తే ఎలారా? మీ బావ పూరినే ప్రేమిస్తున్నావని ఇప్పుడిప్పుడే మంచివారు లెక్క అవుతున్నాడు, ఇప్పుడు ఇలా చెప్పి ఇంకా టెన్షన్ పెడుతున్నావేంట్రా? అక్క ఎలా అన్నా చెయ్యక్క, నేను పూరిని పెళ్లి చేసుకోను అని చెప్పగానే ఇక నెక్స్ట్ ఏంటి ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటేనే పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.